Mini ప్రపంచానికి స్వాగతం. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో ఈ వీడియో చేయటం జరుగుతూ ఉంది. నిన్న నేను సిహెచ్ఓల గురించి వారు చేస్తున్న ఆందోళన, వారిని రాత్రి 8 గంటల సమయంలో కూడా ఎఫ్ఆర్ఎస్ వేయమని ఈ మధ్యకాలంలో హెల్త్ కమిషనర్ ఇచ్చిన, health and family welfare commissioner ఇచ్చిన ఒక ఉత్తర్వును ఆధారం చేసుకొని ఒక వీడియో చేయటం జరిగింది. ఆ నేపథ్యంలో ఒక వాట్సాప్ గ్రూపులో ఒక వ్యక్తి ఈ విధంగా కామెంట్ పెట్టాడు. ఆయన గారు తొలగించబడిన హెల్త్ అసిస్టెంట్ మేల్, ఆయన గారు పెయిడ్ ఆర్టికల్స్ చేస్తున్నారంట అని. వాస్తవానికి ఆ మెసేజ్ పెట్టిన వ్యక్తికి నేను ఫోన్ చేశా. ఒకసారి ఎత్తి మాట్లాడారా, తర్వాత ఫోన్ ఎత్తటం లేదు. ఈ విధమైన మెసేజ్లు పెట్టేటప్పుడు ఎంతో కొంత ఆధారాన్ని సేకరించుకొని ఇటువంటి మెసేజ్లు పెట్టాలి. ఏ విధమైన రుజువులు లేకుండా చేతిలో సెల్ ఫోన్ ఉంది కదా అని అడ్డదిడ్డంగా మాట్లాడాలని ప్రయత్నిస్తే తర్వాత ఇబ్బందులు పడే అవకాశం కూడా ఉంది. వాస్తవానికి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత అందరి సమస్యల గురించి నేను మాట్లాడుతున్నా. ప్రభుత్వ ఉద్యోగులు ఏ డిపార్ట్మెంట్లో ఎవరు ఇబ్బందులు పడ్డా కూడా మాట్లాడటం జరుగుతుంది. సచివాలయ ఉద్యోగుల గురించి నేను మాట్లాడాను. తర్వాత అనేక రకాలైన సమస్యలు ఎదుర్కొంటున్న కాంట్రాక్ట్ లెక్చరర్స్ గురించి మాట్లాడాను. అన్ని విభాగాల్లో ఎవరైతే ఉద్యోగులు ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారో ప్రభుత్వం ద్వారా వారందరి గురించి మాట్లాడుతూ ఉన్నాను. 15 రోజులుగా సిహెచ్ఓలు కూడా వారు నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వారు రోడ్డెక్కి నిరసన ప్రదర్శనలు చేస్తూ ఉన్నప్పుడు వారి సమస్యల గురించి నేను మాట్లాడానే కానీ నేను చేసిన ఏ వీడియోలో కూడా ఎవరిని నేను కించపరిచి మాట్లాడలేదు. వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న క్షేత్రస్థాయి సిబ్బందికి అనుకూలంగానే మాట్లాడాను తప్ప నేను చేసిన వీడియోలలో ఏ ఒక్క కేడర్కి కూడా నేను కించపరిచే విధంగా కానీ లేదా అన్యాయం చేసే విధంగా కానీ నేను మాట్లాడలేదు. 143 జీవో రద్దు చేయమని, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలని చెప్పి, తొలగించబడిన కాంట్రాక్ట్ హెల్త్ అసిస్టెంట్లను విధుల్లోకి తీసుకోవాలని చెప్పి మేము బలంగా పోరాడటం జరుగుతుంది. ఆ నేపథ్యంలోనే నేను నాకు తెలిసిన కొంతమంది ఎమ్మెల్యేలతో కూడా నేను సీఎంఓకి ప్రత్యేకంగా మెసేజ్లు పెట్టించాను.
ఒక ఎంపీతో కూడా నేను లెటర్ రాయించాను. ఇద్దరు మంత్రుల దృష్టికి ఆ విషయాన్ని తీసుకువెళ్ళాము. వారు కూడా క్యాబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి దృష్టికి ఈ విషయాలన్నీ తీసుకెళ్తామని చెప్పారు. ఈ విధంగా ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం మేము పోరాడుతూ ఉంటే ఈ రకమైన నెగిటివ్ కామెంట్స్ చేయటం అనేది ఎంతవరకు సబబైంది? సిహెచ్ఓలకు అనుకూలంగా మాట్లాడామని చెప్పి పెయిడ్ ఆర్టిస్టుల లాగలో లేదా పెయిడ్ ఆర్టికల్స్ వేసే వాళ్ళ లాగలో కనపడుతూ ఉన్నామా? కొద్దిగా మాట్లాడేటప్పుడు కొంత విచక్షణ అనేది అవసరమైంది. ఎవరికి అనుకూలంగా ఎవరికి వ్యతిరేకంగా ఉండాల్సిన అవసరం మాకు లేదు. మా కోణంలో, మా దృష్టికోణంలో ఏదైతే అన్యాయం అనిపిస్తుందో లేదా ఎక్కడైతే అన్యాయం జరుగుతుంది అనిపిస్తుందో దానికి వ్యతిరేకంగానే మాట్లాడతాం. రేపు ఒకవేళ ఏఎన్ఎంలు రోడ్డు మీదకి వచ్చి వారు నిరసన కార్యక్రమాలు చేపట్టినా వాటన్నిటికి కూడా మేము ముందుండి వారి యొక్క నిరసన గళాన్ని సమాజం దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళటానికి ముందుండి ఆ ప్రయత్నాన్ని ముందుకు తీసుకువెళ్తామే కానీ ఎవరికి అమ్ముడు పోవాల్సిన అవసరం మాకు లేదు. పైగా ఈ మెసేజ్ పెట్టిన ఆయన ఎవరో నాకు తెలియదు. మొన్న విజయవాడలో పెద్ద మీటింగ్ జరిగింది మేడే రోజు. మరి ఆయన ఆ మీటింగ్కి వచ్చాడా లేదా అనేది తెలియదు. Telugunadu medical health employees union తరఫున శ్రీనివాస్ గారు, నాగరాజు గారు, తర్వాత ఇతర ముఖ్య నాయకులందరూ కూడా, భానుమూర్తి గారు, వీళ్ళు ఎంతో కష్టపడి ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం వారు పోరాడుతూ ఉంటే ఎక్కడో విశాఖపట్నం నుంచి కొంతమంది మహిళా ఏఎన్ఎంలు వారు బస్సులు వేసుకొని మరి ఆ కార్యక్రమానికి వస్తే మరి మెసేజ్ పెట్టిన ఆయన అక్కడికి వచ్చాడా లేదనేది నాకు తెలియదు. నేనైతే అక్కడికి వెళ్ళాను. నా వంతు బాధ్యతగా కొంతమందితో నేను మాట్లాడాను. మేమేం చేయాలో అది చేసాం. ఓరకు ఇంట్లో కూర్చొని సెల్ ఫోన్ చేతిలో ఉంది, వాట్సాప్ అందుబాటులో ఉంది కదా అని ఎవరి మీద పడితే వారి మీద నోరు పారేసుకుంటే అదే అంత మంచిదేమి కాదు. ఎందుకంటే చట్టాలు ఉన్నాయి. నీకేమన్నా ఇబ్బందికరమైంది ఉంటే వ్యక్తిగత దూషణకు దిగాలి. ఏనేదో పెద్ద అబ్దుల్ కలాం గనక అణుబాంబు తయారు చేసి రాజస్థాన్లో ఎక్కడో దారి ఎడారిలో పేలిస్తే చైనా వాడు శోధించి సాధించి ప్రపంచానికి వెల్లడించినట్లుగా ఆయన గారు తొలగించబడిన హెల్త్ అసిస్టెంట్ మేలు నీకెందుకు నేను ఎవరైతే, ఆయన గారు పెయిడ్ ఆర్టికల్స్ వేస్తూ ఉన్నారు, ఇవన్నీ నీకు అవసరమా? నువ్వేమన్నా నాకు డబ్బులు ఇచ్చావా? పోనీ ఎవరైనా డబ్బులు ఇస్తుంటే నువ్వు చూసావా? పోనీ ఏ ఎమ్మెల్యేహెచ్పీ అయినా నీకు చెప్పిందా నాకు డబ్బులు ఇచ్చానని? పోనీ ఏ సిహెచ్ఓ అయినా చెప్పాడా నీకు నాకు డబ్బులు ఇచ్చానని? కాబట్టి ఎంతో కొంత మీకోసం మేము పోరాడుతూ ఉన్నాం. నువ్వు చేయలేవు ఆ ప్రయత్నం. నీ వైద్యారోగ్య శాఖలో ఉన్న ఉన్నతాధికారుల గురించి ఒక్క వ్యతిరేకమైన వాక్యాన్ని నువ్వు మాట్లాడుతూ, ఒక చిన్న వాక్యాన్ని మాట్లాడుతూ ఒక వీడియో నువ్వు పెట్టు. పెట్టగలవా నువ్వు? మీరు చేయగలరా ప్రయత్నం? అక్కడ అనకొండలు కొన్ని పాతుకుపోయి ఉంటే వాటిని కోకటి వేళ్లతో సహా పెకిలించాలని మేము ఎన్నో రిస్కులు పడి వీడియోలు చేస్తూ ఉన్నాం. మన భానుమూర్తి గారు కూడా వీడియో చేస్తే కొంతమంది ఇష్టానుసారంగా ప్రేలాపనలు, వ్యర్థమైన ప్రేలాపనలు ప్రేలుతా ఉన్నారు. ఏం తెలుసని మీకు వారి గురించి లేదా మా గురించి మీకు ఏం తెలుసని మీరు మాట్లాడుతూ ఉన్నారు? నేను ఉద్యోగం లేకపోయినా బ్రతకగలను, తొలగించబడ్డామో తీసివేయబడ్డామో ఇదంతా నీకెందుకు అనవసరమైన వ్యవహారాలు? ఎవరైతే ఈ మెసేజ్ చేశాడో ఆ వ్యక్తి ఏ ప్లాట్ఫామ్ మీద అయితే ఇటువంటి తప్పుడు ఆరోపణలతో మెసేజ్ చేశాడో అక్కడే బహిరంగ క్షమాపణలు చెప్పాలి. ఒకవేళ కనుక అతను చెప్పని పక్షంలో ఆ తర్వాత తీసుకునే చర్యలకు అతనే బాధ్యుడవుతాడు. ఏఎన్ఎంలకు కూడా లేదా ఇతర అన్ని శాఖల సిబ్బందికి నేను చేసే విజ్ఞప్తి ఏమిటంటే, మేము ఎవరికీ వ్యతిరేకం కాదు. ఏఎన్ఎంలు సమస్యల మీద పోరాటానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఒకవేళ ఏఎన్ఎంలు 143 జీవో గురించి కానీ లేదా ఎఫ్ఆర్ఎస్ గురించి కానీ ఏదైనా ఉద్యమం చేపడితే అది ఎంత దూరమైన తీసుకెళ్ళటానికి నేను సిద్ధంగా ఉన్నాను, మీకు సపోర్ట్గా నిలబడి. కొంతమంది అంటున్నారు నువ్వు ఎమ్మెల్హెచ్పీలకు అనుకూలంగా మాట్లాడుతున్నావు, మీ వాళ్ళు ఎవరైనా ఎమ్మెల్హెచ్పీలు ఉన్నారా? ఏ ఎమ్మెల్హెచ్పీల గురించి మాట్లాడాలంటే మా వాళ్ళు ఎవరైనా ఎమ్మెల్హెచ్పీలుగా పనిచేస్తేనే మాట్లాడాలా? ఏ ప్రపంచ బాధను మన బాధ అనుకోవటానికి వీలు లేదా? కాబట్టి మరీ మరగుజ్జుతనంగా ఆలోచించవద్దు. సమస్యల గురించి మేము మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎంతో కొంత మీరు మాకు సపోర్ట్ చేయండి. మీరెటు ఆ వీడియోలు చేయలేరు, ఎందుకంటే చేస్తే సర్వీస్లో మీరు చేస్తే మీ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఈరోజు మేము కామన్ మ్యాన్, సామాన్య పౌరులు లాంటి వాళ్ళు, రోడ్డు మీద ఉన్నవాళ్ళు, మేము ఏది మాట్లాడినా మమ్మల్ని ఎవడేం చేయగలిగింది లేదు. ఒకవేళ చేసినా దాన్ని సమర్థవంతంగా ఎదుర్కోగలిగిన శక్తి సామర్థ్యాలు మాకున్నాయి. ఆ నేపథ్యంలోనే అందరికి అనుకూలంగా మాట్లాడుతున్నాం, అందరికీ జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడుతున్నాం తప్ప ఏ ఒక్కరికి మేము మాకెవరు చుట్టాలు లేరు, ఎక్కడా కూడా బంధువులు లేరు. ఆ విషయాన్ని గ్రహించండి. కొంతమంది పనికి మాలిన వ్యక్తులు కొన్ని పనికి మాలిన మెసేజ్లు, వ్యర్థమైన ఇటువంటి పెయిడ్ ఆర్టిస్టులు, పెయిడ్ ఆర్టికల్స్, అటువంటి పనికి మాలిన మాటలు ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో కొద్దిగా జాగ్రత్తగా ఉండటం మంచిది. నా గురించి కానీ లేదా భానుమూర్తి గారి గురించి కానీ ఇంకెవరైనా సోషల్ మీడియాలో పనిచేస్తున్న వారి గురించి ఏదైనా మీకు వ్యతిరేకంగా మాట్లాడితే మాట్లాడండి. రాత్రి 8 గంటల సమయంలో మహిళా ఉద్యోగుల్ని పనిచేసే చోటే ఉండమన్న ఉత్తర్వు ఇవ్వటం అనేది ఎంతవరకు సబబైందో ఆలోచించాలి. ఈరోజు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు అక్కడ ఉండమంటాడు, రేపు హెచ్ఆర్ఏ ఇస్తున్నాను కాబట్టి మిగిలిన వాళ్ళందరూ కూడా మీరు హెడ్ క్వార్టర్లోనే స్టే చేయమంటారు. అది సాధ్యపడేదైనా ఒకసారి ఆలోచించండి. ముందు బలహీనమైన వారి దగ్గర నుంచి మొదలవుద్ది దాడి, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల దగ్గర నుంచి దాడి మొదలవుద్ది. ఆ తర్వాత రెగ్యులర్ వాళ్ళ దగ్గర కూడా అదే దాడి తీసుకొస్తారు. ఎందుకంటే 143 జీవో రద్దు చేయమని మీరు గట్టిగా అడిగితే జరగబోయే పరిణామాలు నేను చెప్తూ ఉన్నా, లేదా ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయమని అడిగితే జరగబోయే పరిణామాలు నేను చెప్తూ ఉన్నా, లేదు జీతాలు పెంచండి, డిఏలు ఇవ్వండి, పిఆర్సీ ఇవ్వండి, ఐఆర్ ఇవ్వండి అని అడిగితే జరగబోయే పరిణామాలు నేను చెప్తూ ఉన్నా. ఎందుకంటే 1996 సర్వీస్ రూల్స్ చెప్పే సంగతి అదే. పనిచేసే ఉద్యోగి తాను పనిచేస్తున్న చోటే ఉండాలి. ఒకవేళ మీరు ఉండకపోతే హెచ్ఆర్ఏ కట్ చేస్తానంటే అది ఎంతవరకు సబబైంది? ఆ నేపథ్యంలోనే సిహెచ్ఓల విషయంలో మాట్లాడటం జరిగింది తప్ప మాకు వేరే వ్యక్తిగత ప్రయోజనాలు, ఎవరి మోచేతి కింద నీళ్లు తాగాల్సిన అవసరం కానీ అఘాయిత్యం కానీ మాకెవరికీ లేదు. అంత హీనాతి దేనాతి స్థితిలో అయితే మేము లేము. ఆ విషయాన్ని దయచేసి గమనించండి. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా ముందుండి నా వాణి వినిపించడానికి నేను సిద్ధంగా ఉన్నా. 143 జీవో రద్దు గురించి, ఎఫ్ఆర్ఎస్ రద్దు గురించి మేము తెర వెనక చేయని ప్రయత్నాలు లేవు. ఆ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గమనించండి. మీకు వీలైతే అవకాశం ఉంటే మాకు సపోర్ట్ చేసి మద్దతుగా ఉండండి. లేదు కుదరదని అంటారా, మౌనంగా ఉండండి. ఒక వీడియో గురించి కామెంట్ చేస్తున్నప్పుడు కనీసం ఆ వీడియో పూర్తిగా చూడండి, దాని యొక్క పరిణామాలు గ్రహించండి. ఇవాళ అక్కడ మొదలుపెట్టిన వాడు రేపు ఎక్కడికైనా వస్తాడు. మొదట ఎఫ్ఆర్ఎస్ ఆధారంగా ఎమ్మెల్యేహెచ్పీలు జీతాలు ఇస్తానని అన్నాడు. ఆ తర్వాత అదే పద్ధతిని మిగిలిన ఉద్యోగులందరికీ కూడా అమలు చేయాలని ప్రయత్నం చేశారు. జగన్ ప్రభుత్వం చివరి దశలో జరిగిన ప్రయత్నాలు ఇవి. ఉద్యోగుల్లో వ్యతిరేకత వస్తుందన్న భావనతో, ఎన్నికలు రాబోతున్నాయన్న భావనతో ఆ ప్రయత్నాన్ని విరమించారు. రేపో మాపో మళ్ళీ ఆ ప్రయత్నాన్ని తెర మీదకి తెచ్చే అవకాశాలు ఉన్నట్లుగా అత్యంత విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తూ ఉన్నాయి. వైద్య ఆరోగ్య శాఖ ఎంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉందో చాలామందికి తెలియదు. ఇటువంటి తెలుసుకోవాలన్న ఆసక్తి కూడా చాలామందికి లేదు. లేకపోగా మీకు మద్దతుగా నిలబడి మీ తరపున మీ వాణి వినిపించే మాబోటి వాళ్ళ మీద వ్యతిరేకంగా ఇటువంటి కామెంట్స్ చేయటం అనేది, వ్యక్తిత్వ హననానికి పాల్పడటం అనేది అత్యంత దుర్మార్గమైనది. ఆ విషయాన్ని గ్రహించండి. ఇవన్నీ కూడా పరువు నష్టం కిందకే వస్తాయి. తెలిసిన లాయర్ ఎవరన్నా ఉంటే అతన్ని సంప్రదించండి. పరువు నష్టం కిందకే వస్తాయి. సోషల్ మీడియాలో కానీ వాట్సాప్లో కానీ ఏదో సెల్ ఫోన్ చేతిలో ఉంది గుడ్డగాల్చి మీదేస్తే సరిపోద్దని అనుకోవద్దు. నేనైతే అంత తేలిగ్గా వదిలిపెట్టేవాడిని కాదు. నా సంగతి తెలిసిన వాళ్ళని మీరు అడగండి. కాబట్టి మా బోటి వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు ఎంతైనా ఎంతో కొంత జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది.
మీకు సపోర్ట్గా చేసే మాలాంటి వాళ్ళని మీరు దయచేసి దూరం చేసుకోవద్దు. ఏఎన్ఎం సమస్యల గురించి ఈ పెట్టిన ఆయన ఎంతవరకు పోరాడారు? ఈ మెసేజ్ పెట్టిన ఆయన మెసేజ్ పెట్టడం తప్ప ఆయన విజయవాడలో జరిగిన మీటింగ్కి వచ్చాడా? ఎంతోమంది ఏఎన్ఎంలు వచ్చారు అక్కడికి, విశాఖపట్నం నుంచి బస్సులు వేసుకొని వచ్చారు. రాష్ట్ర నాయకులు వాళ్ళందరూ కూడా అక్కడే ఉదయం నుంచి సాయంత్రం దాకా కాళ్ళ మీద, నిలువు కాళ్ళ మీద నిలబడి ఉన్నారు. నేను చూశాను అవన్నీ. మరి ఆయన వచ్చాడు అక్కడికి? ఊరకి ఇళ్లల్లో కూర్చొని వ్యర్థమైన కామెంట్లు చేయటం వల్ల పెద్దగా ప్రయోజనమే ఉండదు. దయచేసి అందరూ గమనించండి. నేనైతే ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు. ఎవరి సమస్యలున్నా కూడా వాటి మీద ఖచ్చితంగా నేను స్పందిస్తాను. మా కోణంలో, మా దృష్టిలో మేము చూసినప్పుడు అది అన్యాయమని భావించినప్పుడు అవతల ఉన్న వ్యక్తి ఎవరైనా సరే వాళ్ళని బెదిరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి దయచేసి అందరూ కూడా గమనించి ఇటువంటి వ్యక్తుల ట్రాప్లో మాత్రం మీరు పడవద్దు.